మంగళవారం ప్రభుత్వ బాలుర జూనియర్ కళాశాల క్రీడా ప్రాంగణంలో సీఎం కప్ జిల్లా స్థాయి క్రీడా పోటీల కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ఎస్పీ ఉదయ్ కుమార్, జిల్లా క్రీడల నిర్వహణాధికారి నాగరాజు, డిఎఫ్ఓ జోజీ, తహసీల్దార్ లక్ష్మణ్ బాబు, డిపిఆర్ఓ రామచంద్రరాజుతో కలిసి జిల్లా కలెక్టర్ క్రీడోత్సవాలకు సంబంధించిన క్రీడాజ్యోతి వెలిగించి క్రీడా పోటీలు ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ రాష్ట్రంలో క్రీడలను ప్రోత్సహించడానికి Sports Authority of Telangana CM Cup గురించి చైతన్యం కల్పించి పట్టణ, గ్రామీణ ప్రాంతాల నుండి ఎక్కువ క్రీడాకారులు పాల్గొనే విధంగా అవగాహన కల్పించామని, మన జిల్లా నుండి రాష్ట్ర స్థాయి నుండి ప్రపంచ స్థాయిలో రాణించే విధంగా క్రీడాకారులు తయారు కావాలని, ప్రభుత్వం కల్పించిన అవకాశాన్ని యువత సద్వినియోగం చేసుకుని క్రీడల్లో మన జిల్లాకు పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పీడీల సంఘ సెక్రటరీ శ్రీనివాసరావు, పీడీల శ్రీధర్ రెడ్డి, మాధవారెడ్డి, రమేష్, రాజేందర్, సంబంధిత వ్యాయామ ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
సో దాంట్లో భాగంగానే మనం ఈ సీఎం కప్ అనేది మనం స్టార్ట్ చేసుకోవడం జరిగింది. సో మండల స్థాయి, గ్రామ స్థాయి పోటీలు అన్ని కూడా ఇంతకుముందే మనం కంప్లీట్ చేసుకున్నాం. సో ఇక్కడికి వచ్చిన క్రీడాకారులకు అందరూ కూడా, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేటర్ మీ అందరు కూడా సో కంగ్రాచులేషన్స్ చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఆల్రెడీ మీరు గ్రామ స్థాయిలో మంచి ప్రతిభ కనపరిచి మరి గ్రామ స్థాయి నుంచి మండల స్థాయిలలో కూడా మీరు ఆల్రెడీ మంచి ప్రతిభ చూపెట్టి అక్కడ కూడా విన్ అయ్యేసి సో ఇప్పుడు డిస్ట్రిక్ట్ లెవెల్ కాంపిటీషన్స్కి ఇక్కడికి వచ్చినారు. సో మీ అందరు కూడా పేరు పేరున అందరు కూడా కంగ్రాచులేషన్స్ చెప్తూ, అదేవిధంగా సో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎస్పెషల్లీ ఎవరైతే స్పోర్ట్స్ ఆడుతూ ఉన్నారో సో వాళ్ళందరినీ కూడా ఎంకరేజ్ చేయాలనేసి స్పోర్ట్స్ స్కూల్స్, ప్రత్యేకమైన స్పోర్ట్స్ స్కూల్స్, అదేవిధంగా ప్రత్యేకమైన స్పోర్ట్స్ యూనివర్సిటీ కూడా పెడతా ఉన్నారు.